Hi viewers, గతంలో జగన్మోహన్ రెడ్డి యొక్క సతీమణి భారతిరెడ్డి గారు అమ్మఒడికి సంబంధించి ఏమని ప్రచారం చేశారంటే నేను ఎండింగ్లో అటాచ్ చేస్తాను చూడండి క్లియర్గా. అమ్మా, ఇంటిలో ఎంతమంది చదువుకుంటే అంతమందికి తలకి పదిహేను వేల రూపాయల చొప్పున మీకు అమ్మఒడి వచ్చింది. ఒకరు చదువుకుంటే పదిహేను వేలు, ఇద్దరు చదువుకుంటే ముప్పై వేలు, ముగ్గురు చదువుకుంటే నలభై ఐదు వేలు. సో అలా చెప్పింది ఆమె. తీరా జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది ఏంటిది? ఎంతమంది అయినా చదువుకొని ఒకరికే అన్నాడు, ఇంటికి పదిహేను వేల రూపాయలు. అందులో మరలా టాయిలెట్లు రా కానీ స్కూల్ మెయింటెనెన్స్ రాదని ఇంకో రెండు వేల రూపాయలు కట్టింగ్లు, అంటే పదమూడు వేలు. ఇప్పుడు మరలా రెండు వేల రూపాయలు పెంచి పదిహేడు వేలు అన్నారు. అందులో మరలా రెండు వేలు ఇప్పుడు ఏదైతే తగ్గిస్తామో అది తగ్గిస్తామన్నారు, అంటే పదిహేను వేలే ఇస్తామన్నారు. అది కూడా ఎంతమంది చదువుకుంటే అంతమంది కాదు, ఒక్కరికే. ఇప్పుడు ఈమె భారతిరెడ్డి పులివెందులో ప్రచారానికి వెళ్తా ఉందట. ఇప్పుడు ఆమెను అడగాలి, అమ్మా నువ్వు గతంలో ప్రచారం చేసావు, ఇంటిలో ఎంతమంది చదువుకుంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు అన్నావు, అంతమందికి ఇవ్వకపోగా ఒకరికే అని చెప్పి ఆ ఒకరికి ఇచ్చేది కూడా పదమూడు వేలే ఇచ్చారు. ఏందమ్మా ఇది? మరలా ఇప్పుడు నువ్వు ఎన్నికలకి ఓట్లు అడగడానికి వచ్చున్నావు, ఇప్పుడేమని అడుగుతావు, ఏమని చెప్తావు? ఎందుకు గతంలో మీ ఆయన మాట తప్పాడు, మాట తప్పును మడమ తిప్పనండి, మరి మాట తప్పాడు కదమ్మా, మడమ తిప్పాడు కదమ్మా, ఇచ్చిన మా మాటను తప్పి మోసం చేసినట్టే కదమ్మా, మరి నువ్వు కూడా చెప్పావు కదమ్మా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది డబ్బులు అని చెప్పేసి, మరి ఏందమ్మా ఇక్కడ అని వాళ్ళు అడిగితే ఈమె ఏమని సమాధానం చెప్పింది? అసలు అడిగే సాహసం చేస్తారా? అడిగితే ఈమె పరిస్థితి ఏంటి? జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనుల వల్ల ఆయన సతీమణి ఇప్పుడు ఏం ఇబ్బంది పడతాం కదా పాపం. సీరియస్లీ పాపం అవునా కదా చెప్పండి మీరే. వాళ్ళు ఏదైతే చెప్పినారో అదే ఈమె చెప్పింది గతంలో. తీరా గెలిచిన తర్వాత మొత్తం వేరేలాగా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈమె మరల ఎన్నికల్లో ఏమైనా ఓటు అడిగింది? విజయం అందుకే తెలివిగా అమెరికా వెళ్ళిపోయింది. కూతురు సపోర్ట్ చేయాలా కొడుకు సపోర్ట్ చేయాలా తర్వాత సంగతి. గతంలో నేను ఎన్నికలు ప్రచారం చేశా, అప్పుడు ఈ పథకాలకు సంబంధించి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి సంబంధించి కావచ్చు, ఓ పాజిటివ్ రేంజ్లో చెప్పున్నా. ఇప్పుడు నేను ఎక్కడున్నా కానీ మీడియా వాళ్ళు కూడా నన్ను అడిగే విధానంలో నేను తలెత్తుకోలేను, నా దగ్గర ఆన్సర్లు ఉండు ఎందుకని చెప్పి సైలెంట్గా వెళ్ళిపోయింది. నేను మరలా చెప్తా చూడండి, ఎన్నికలు అయిపోయి రిజల్ట్ వచ్చిన తర్వాత మేబీ వన్ మంత్కి అలా వచ్చింది ఆమె. ఒకవేళ ఈలోపు వచ్చినా సైలెంట్గా ఇంట్లోనే ఉంటారు ఆమె. ఎందుకంటే ఆమెకు తెలుసు జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు, మాట తప్పాడు అని చెప్పేసి. ఒక ప్రత్యేక హోదా కానీ, జాబ్ క్యాలెండర్ కానీ, మెగా డిఎస్సీ కానీ, మద్యపాన నిషేధం కానీ, అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి దానిలో ఫెయిల్ అయిపోయాడు. భార్య కాబట్టి తప్పదు కాబట్టి ఆమె వెళ్ళిందా, లేదు రాజకీయాలు అంటే ఎలాగే ఉంటాయిలే జనాలకు కూడా తెలుసు అని చెప్పేసి ఆమె వెళ్ళిందా? ఇప్పుడు జనాలు అడిగే ప్రశ్నకు అసలు ఆమె ఏమైనా సమాధానం చెప్తుంది? బట్ ఈ వీడియో చూస్తున్న వారు పులివెందుల వాళ్ళు కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా భారతిరెడ్డి గారు మీరు క్వశ్చన్ చేయండి. మీరు చెప్పింది ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు అన్నారు, బట్ ఇవ్వాల.
ఒకరికి పదిహేను వేలు ఇస్తున్నా, మరి అందులో కూడా రెండు వేలు కటింగ్ పోయి పదిహేను వేలు పదమూడు వేలే ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా పదిహేడు వేలు అంటే మరి అందులో రెండు కట్టి రెండు వేలు తీసేస్తే పదిహేను వేలు. అది కూడా ఇంట్లో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నా ఒకరికే అని చెప్తున్నారు. ఎలా నమ్మాలి, ఎలా ఓట్లేదు ఈ మనిషికి అని కనుక ఆమె నిలదీస్తే ఆమె ఏమైనా సమాధానం చెప్పింది. నాకు చూడాలని ఉంది.
బిడ్డలుంటే ఇద్దరు బిడ్డలను బడికి పంపితే ముప్పై వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు ఇద్దరు బిడ్డలకు.
డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ పిల్లలందరికీ కూడా తప్పనిసరి అని మాత్రం ఖచ్చితంగా చెప్తాను.
అమ్మఒడిలో ఇచ్చే పదహైదు వేల రూపాయల్లో ఒక వెయ్యి రూపాయలు మాత్రం టాయిలెట్ మెయింటెనెన్స్ ఫండ్గా మినహాయిస్తా.